మన శివరాత్రిలో చెప్పుకున్నాము, ఈ నేను అనే తలంపు, నాదనే తలంపు మన కళ్ళకు కనపడతాండి, అయ్యి ఎక్కడికి పోతా, అయ్యే మనకు కనిపించకుండా వెళ్ళిపోవాలని. అంటే వాటిని మనం వదిలించుకోలేము, అయ్యే మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని. అలా తుకారాంకి వెళ్ళిపోయినాం. తుకారాంకి మట్టుకి ఆ నేను అంటే ఆయనకి ఆ పాండురంగడ మీద ఉండే భక్తి కొలిది ఈ నేననే తలంపు నానేది ఎప్పుడు వెళ్ళిపోయినా మన జేబులో డబ్బులు పోయి, ఒకసారి ప్రయాణాల్లో మన జేబులో డబ్బులు పోతాయి. ఇంటికి వెళ్ళాక చూసుకున్నాక జేబు చూసుకుంటే అక్కడ ఏముండదు, అప్పుడు ఏదో పోయిందనుకుంటాం. అలాగ భక్తి ప్రవాహంలో, శరణాగతి ప్రవాహంలో నేననే తలంపు, నాదనే తలంపు పోయినాయి తుకారాంకి. అప్పుడు తుకారాం అంటాడు, వాటిని పోగొట్టుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. ఆ శరణాగతి భావంలో పాండురంగడి పట్ల నాకున్న శరణాగతులు ఎప్పుడు పోయినా పోయినాయి, పోయిన మాట నిజం మళ్ళీ కనపట్టాలి ఇంకా. అలా మన శివరాత్రి చెప్పిన మీటింగ్ రోజున అలా పోయినవాడు పాండు ఎవడో తుకారాం. ఆడి భార్య తుకారాం చాలా ఇబ్బందులు పెట్టిందమ్మ, కొట్టింది కూడా. ఎవరినే? తుకారామును. కానీ ఎప్పుడూ వాడికి ద్వేషభావం రాలేదమ్మా. మరి వాళ్ళ మహాత్ములు, నువ్వు ఆ తుకారాము నువ్వు ఎంత 10-100 కోట్లు పెట్టి కొనగలవా? అసలు అసలు ఎప్పుడూ భార్య మీద ద్వేషభావం కక్ష రాలేదు. పైగా ఎంత గొప్పవాడంటే తుకారాము, ఆయనకి విమానం వచ్చింది కదా, విమానం వచ్చి ఈ మధ్యకాలంలో విమానం వచ్చినాడు ఎవరు లేడు. వైకుంఠం నుంచి ఆయనకి విమానం పంపారు. ఎవరికి? తుకారామం తీసుకురావడం. ఆయన శరీరం శవం లేదు, మన శరీరాల్లాగా వలకాళ్ళు తీసుకెళ్ళి కాల్చలేదు. కానీ ఆయనకి విమానం వచ్చినప్పుడు భార్య పేరు ఏదో ఉంది, నువ్వు కూడా వచ్చే అన్నాడు. ఎవరినే? భార్యను. అయితే భగవంతుడికి దాన్ని తీసుకెళ్ళటం ఇష్టం లేదు. భగవంతుడి మాయ చూడండి, వీడు ఇష్టపడుతున్నాడు తుకారాం పాపం ఎన్ని దెబ్బలు కొట్టేసినా ఇష్టపడుతున్నాడు. అంటే వాడికి ద్వేషబుద్ధి లేదు, కక్ష లేదు కదా. కానీ నారాయణుడి మట్టుకు ఆవిడ రావటం, ఆవిడకి ఏమి వైకుంఠం వెళ్ళిపోతున్నాం, వైకుంఠం వెళ్ళిపోతున్నాం, నువ్వు కూడా వచ్చేయండి అని అన్నాడు తుకారాం. వైకుంఠం అంటే పెళ్ళానికి లోపల ఉన్నాడు కదా ఈశ్వరుడు, అంతర్యామి కదాడు. వైకుంఠం అంటే పాలకుల్లో భీమారం అనుకుంది, అది పాల భీమారం అనుకుని అందే. ఏమంటే ఇద్దరు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతే అలా ఇద్దరు ఇంటికాడ ఎవరో ఒకరు పని చూసుకోవాలి కదా అందది. ఎవరు? తుకారాం బాగా. వైకుంఠం అంటే అది నారాయణుడు ఉంటాడని తెలియనివ్వలేదు నారాయణుడు.
ఏం చేయాలి? దీన్ని ఎక్కడ తీసుకెళ్తాడు? వీడు రమ్మంటున్నాడు తుకారాం రా, వీడు అమాయకం ఉండా కొడుకుడు, వీడు వచ్చే వచ్చే అన్నాడు. మాయ అంటే ఏంటో తెలియదు ఆడికి. ఎవడికి? ఆ తుకారానికి మాయ అంటే ఏంటో తెలియదు. లేకపోతే ఆడికి మాయ ఎందుకు పంపుతారు? వీడు వచ్చే వచ్చే అంటే ఆవిడంటాను ఇద్దరు ఒకసారి ఇల్లు ఇడిచిపెట్టేస్తే ఎలాగండి, ఇంటికాడ పని చూసుకోవాలి కదా, మీరు వెళ్ళరండి అంత. వీడు ఇంకా రెండోసారి రమ్మని వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి రాని చోటికి వెళ్ళిపోయాడని వెళ్ళిపోయిన తర్వాత కానీ అసలు తుకారాం భార్యకి అర్థం లేదు. అంటే ఈశ్వర సంకల్పం లేకుండా ఈశ్వర ప్రణాళిక తుకారాం రమ్మంటే అది వెళుతుందా? ఈశ్వరుడు మాయ చేసి పడేశాడు. దాన్ని ఎక్కడ తీసుకెళ్తాడు ఈశ్వరుడు? మాయ సడన్ గా మాయ పెట్టేశాడు. అంటే వైకుంఠం అంటే భీమవరం అనుకున్నా అనమాట. అది వైకుంఠం అంటే నారాయణుడు అన్న స్థానాన్ని స్ఫురించలేదు ఆవిడికి. అదే మాయ. ఏంటి? అదే కృష్ణుడి గీతలో చెప్పాడు, నా దయ లేకుండా నా అనుగ్రహం లేకుండా మాయను ఎవరు అతిక్రమించలేరు. నా దయ ఎవరి మీద ఉందో వాళ్ళ విషయంలో నేను చెప్తాను, మాయకి నేను దారిమ్మనే. అంటే అది కాపలా కుక్కలాంటిది. కొంతమంది ఇల్లు కాడ కుక్కలు పెంచుకుంటారు చూడండి. మనం ఎప్పుడు కుక్కలు ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళకూడదు, చూసుకోవాలి, బెల్ల కూడా నక్కాలేదు, చూసుకోవాలి, లేకపోతే వచ్చి ఇక్కడ పట్టేస్తాయి. మాయ కాపలా కుక్కలాంటిది అది. అది వాళ్ళు మన యజమానులు వచ్చాక మన మీదకి వచ్చేస్తా అంటే కుక్క ఆగమని చెబితే ఆగుతున్నది. ఎవరో ఆ కుక్క ఏం చేదంటే యజమాని స్వాధీనంలో ఉంది. అలాగే మాయ భగవంతుడి స్వాధీనంలో ఉంది. మాయ ఎవరి స్వాధీనంలో ఉంది? అదే భగవంతుడు చెప్పినట్టు ఆ మాయ ఉంటుంది కానీ మనం చెప్పినట్టు వినదు. అయ్యా కృష్ణుడు ఏమన్నాడంటే నా అనుగ్రహం లేకుండా నా దయ లేకుండా మాయ ఎవరికి దారివ్వదు. ఫలానా వ్యక్తికి నేను నా హృదయంలోకి తీసుకోవాలని అనుకున్నప్పుడు దారిమ్మని చెబితే దారి ఇస్తుంది కానీ దానంతరం అది ఎవరికి దారి ఇవ్వదు. బాగా శక్తివంతమైనది.